Kovur చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ చేపల పెంపకానికి సంబంధించి ఫీడ్ కింద చికెన్ వేస్ట్ వినియోగిస్తూ ఉన్నారని చెప్పి ఈ మధ్య ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఇది చట్టరీత్యా నిషేధం. అదేవిధంగా క్యాట్ ఫిష్ సాగు చేస్తున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మేము సమాచారం తీసుకొని వాటి మీద దాడులు చేయటం, కేసులు పెట్టడం చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో దాదాపుగా ఒక ఆరు ఈ చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాహనాలను సీజ్ చేయటం, దానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టర్సు, వెహికల్ ఓనర్లు, అదేవిధంగా వినియోగదారులైనటువంటి ఈ చేపల రైతులు అందరి మీద కూడా కేసులు నమోదు చేసి ఆ సమాచారాన్ని కోర్టు వారికి ఇవ్వటం జరిగింది. కోర్టు చట్ట ప్రకారం వాళ్ళ మీద విచారణ జరిపి తగిన శిక్ష కూడా వేస్తుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ మా తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, ప్రజారోగ్యానికి భంగం కలిగించేటువంటి ఇటువంటి ఈ చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్టేషను వినియోగం సంబంధించినటువంటి సమాచారం ఏదైనా ఉంటే కోవూరు పోలీస్ స్టేషన్కి కానీ, కోవూరు ఎస్ఐ గారికి లేదా నాకు సమాచారం ఇచ్చి దీనిని అరికట్టడంలో మాకు సహకరించవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర.
ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.